హాయ్ వాస్, డార్క్ సర్కిల్స్ని అంటే ఎవరికైతే కండ్ల కింద నల్లగా అవుతుందో సో అట్లాంటి సమస్యను ఎంతో సింపుల్గా తగ్గించుకునే ఒక అద్భుతమైన గృహ చిట్కాని వీడియో ద్వారా చూపించడం జరుగుతుంది. సో మీరు చూస్తున్నారు కదా వ్యూవర్స్, ఇది గ్లిజరిన్. ఇది మీకు ఏదైనా మెడికల్ షాప్లో ఈజీగా లభిస్తుంది. దాంతోపాటుగా ఇది చూస్తున్నారు కదా, ఇది విటమిన్ ఈ క్యాప్సూల్, అంటే ఇందులో విటమిన్ ఈ అనేది ఉంటుంది. సో ఇలా ఉంటాయి క్యాప్సూల్స్, ఇది తెచ్చుకోండి. సో ముందు ఏం చేస్తారంటే ఇలా అరచేతిలో మీరు కాస్తంత గ్లిజరిన్ని వేయండి. చూడండి, వేశారు కదా. ఇలా గ్లిజరిన్ వేశాక ఇప్పుడు ఇందులో ఉన్నటువంటి ఒక క్యాప్సూల్ని తీయండి. తీసి దీన్ని కట్ చేయండి. పైన కట్ చేసేసి ఈ గ్లిజరిన్ దాంట్లో దీన్ని కూడా కలిపేసేయండి. కలిపేశాక ఇప్పుడు దీన్ని పక్కన పడేయండి. ఈ రెండింటికి కూడా గ్లిజరిన్ మరియు ఈ విటమిన్ ఈ క్యాప్సూల్స్ని బాగా ఇలా కలిపేసి దీన్ని డార్క్ సర్కిల్స్ పైన అప్లై చేయండి. చూడండి, ఎగ్జాంపుల్ ఇక్కడ డార్క్ సర్కిల్ అనుకోండి, ఈ ప్లేస్లో ఇలా రుద్దేసేయండి. ఓకేనా, రుద్దేసి విడిచిపెట్టండి. దీన్ని మీరు ఎప్పుడైనా సరే, అంటే మీరు ఎప్పుడు ఫ్రీగా ఉంటే ఆ టైంలో ఇలా చేసి డార్క్ సర్కిల్ పైన అప్లై చేసి విడిచిపెట్టండి. ఇలా చేయడం వల్ల ఈ డార్క్ సర్కిల్స్ అనేటివి అతి కొద్ది రోజుల్లోనే మాయం కావడం అనేది జరుగుతుంది. సో మరిన్ని ఇంకా ఇట్లాంటి వీడియోస్ కోసం మీరు కనుక ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరియు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయడం ద్వారా నా యొక్క లేటెస్ట్ వీడియోస్ మీకు అప్డేట్స్ వస్తూ ఉంటాయి. సో మరిన్ని వీడియోస్ కోసం thank you viewers.